అలనాటి కథలే ఇలనాటి ఎతలు, ఇలనాటి కథలే అలనాటి ఎతలు, భారత భాగవతము భజన పుండరీకం. అగో అవరారా అక్కలారా అల్లరి కానేకుండి తలలారా ఇంటనే మీ పుణ్యం వినపోతే మా కర్మకి అనుకుంటాం. ఇంటనే కథ పంటనే నిద్ర తింటనే పువ్వు అన్నారు పెద్దలు. అల్లరి ఎత్తే అర్థం కాదు మీకు, ఇన్నగాని మీకు అర్థం కాదు, చెప్పిన వారు దోయేది తలలారా. పూర్వకాలం నాడు ఓ తండ్రి ఓ తల్లి కష్టపడ్డే ఈ కళ్ళ కలిగముల ఈ ప్రపంచం మరి ప్రపంచానికి ఇవి కథలై పుట్టినమ్మ. అవలారా అక్కలారా అల్లరి అనేకుండి తలలార చిల్లరా పెద్దలార కథ కాడికి వచ్చి లొల్లి పెట్టే కథ అర్థం కాదు, బల్లి పోయి లొల్లి పెట్టే చదువు అర్థం కాదు, సినిమా పోయి లొల్లి పెట్టే సినిమా అర్థం కాదు. అల్లరి అనేకుండి అవలారా అక్కలార చిన్నలార పెద్దలారా అల్లరి ఎత్తే అల్లరి కథ అంటారు. ఓ ఆగుర్రా. ఆది దేవత నిన్ను నమ్మినా ఆత్మలా కలిగి ఉండవమ్మా, ఎత్తు జగన్మాత శరణులా ఆలకించవమ్మా, పాలించి పాలించి మమ్మల్ని కాపాడవా. శివ రాముడా రామన్నారా రాముడా రామన్నారా అయ్యా రాజుల్లా రాజులమ్మా ఊరల్లా దూరాలమ్మా రామరా ఇక్కడికి దక్కేనమ్మా. ధరతి పుట్టినాడు ద్వాపారం పుట్టింది, ద్వాపారం పుట్టినాడు దేవతలు పుట్టిల్లు. అగో పుల్లకు ఆయుసు పోసి పిల్లగా నడిపేవాడు బ్రహ్మ, బొమ్మను వేసేది విష్ణుదేవుడు, చేసిన బొమ్మకు ఆయుసు పోసేది శంకరుడు, జగన్నాటక సూత్రధారి. పూర్వకాలం అందున అయోధ్య నగరాన్ని పరిపాలించిన వాళ్ళు అగో రఘుమారాజు, రఘుమారాజు కొడుకు దిలీపి, దిలీపి కన్నోడు. అగో అగో రఘుమారాజు కొడుకు దిలీపి, దిలీపి కన్నోడు దశరథుడు, దశరథ మహారాజు కొడుకు రామలక్ష్మణులు.
రామ లక్ష్మణ తర్వాత పరిపాలించిన అయోధ్య నగరాన్ని పరిపాలించే పుణ్యాత్ములు ధర్మాత్ములు నీతి మంతులు అంటే తప్పరు, పలుకుతే బంకరు, మాట తప్పరు, మడమ తిప్పరయ్యా. రాజు శంకురాజు, శంకురాజు భార్య ఆ తల్లి శంకమదేవి. అగో ఎండి బంగారు వరాలు, ముత్యాల కంపులకి వరట్టాలు, బహు పుష్పరాగాలు, లక్షలకు అధికారులు, కోట్లకు శ్రీమంతులు. శంకురాజు శంకమదేవికి ఎన్నంటే పిండై గురుతుంది, బంగారం అంటే బాంచరీతున్నది. అందుకే అన్నారు ఎన్ని సంపాదించిన పేరు కొరకే, ఎన్ని రోజులకున్న ఈ చెత్త కాడి కొరకే కానీ సామాన కనకాయ మంచి మంచిగా కలుపుకోవాలి. ఏ ఊరికి వేనా, ఏ పల్లెకి వేనా, ఏ ఫంక్షన్ వేనా, ఏ ప్రయోజనం వేనా, ఎదురుగోలచ్చిన మనిషి ఎండు ఎంత ఉన్నది, బంగారం ఎంత ఉన్నది, ఎన్ని కోట్ల రూపాయలు నిల్వ చేసిన వనరు. అమ్మా నీ కరబాన కొడుకులు ఎందరు, అయ్యా నీ కరబాన బిడ్డలు ఎందరు. ఆడదానికి భూమి మీదకి వచ్చిన నాడు సంక సాధనమైతే ఆడదీకి శంకరమే లేదు. అప్పుడు చూడు శంకురాలు శంకమదేవి కోటి పూజలు ఎత్తాళ్ళు, కొల్లారి బండ్లు కడతాళ్ళు. అందుకే అంటారు ఇప్పటికప్పటికి ఏ రాయికి ఏ రప్పకు ఇలాంటి గుడికి పోయి పూజ పట్ట ముందు కడుపు వండితే ఆడదానికి అదెంతో అదృష్టం. ఆడపిల్లకు పూజ కొద్ది పురుషుడు, దానము కొద్ది పిల్లలు, అదృష్టం కొద్ది అన్నదమ్ములాట. అయోధ్య నగరంలా పాడి పంటలు చక్కని ఆ శంకురాజు శంకమదేవి పరిపాలించుదంటే మరి అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా గ్రామానికి సర్పంచ్ మంచోడైతే గ్రామం అంతా అభివృద్ధి అవుతుంది. కురిసే వానలు కురుతున్నాయి, పంటే పంటలు పండుతున్నాయి. అవి ఎటు చూసినా పాడి పంటలు పట్టమంతా పచ్చగా పసరీలుతున్నది. ఎన్ని దేవతలు పూజలు చేసిన వల్ల కడుపు వండలి. కాశీ యాత్ర తిరుగులు ఇద్దరు పుణ్య దంపతులు. అయ్యో భగవంతా, భూమి మీద పుట్టిన అందరు కొడుకుల గల్లున్నారా, అందరూ బిడ్డల గల్లున్నారా? కొడుకులున్న తల్లి బిడ్డల కొరకు బాధపడుతుంది, బిడ్డలున్న తల్లి కొడుకుల కొరకు బాధపడుతుంది. కనుక గొడ్డు వాళ్ళు కోడి బాధపడతారు. పిల్లల కన్న తల్లికే పిల్లల గుర్తు తెలుసు, ఆడి పిల్లల కన్న తల్లికే వందనం వేసే గుర్తు తెలుసు. కానీ కొట్టు దానికే వెనక పిల్ల కుట్టు నొప్పి. భగవంతా, కొడుకుల గనపోతివి, బిడ్డల గనపోతివి, ఆడిదానికి లంగ నింద మొయ్యవచ్చు, దొంగ నింద మొయ్యవచ్చు, ధనాన్ని దరిద్రాన్ని మొయ్యవచ్చు, గొడ్డు పేరు మొయ్యరాదు. మరి దేవుడిచ్చిన గొప్ప వరం మాతృత్వరగా అమ్మాని పిలిపించుకొని ఆడతనమే అది పాడతనం.
అయ్యో భగవంత, కొడుకులు లేరు బిడ్డలు లేరని బాధపడుకుంటున్నారా? వీళ్ళ చరిత్ర ఇట్లా ఉన్నది. మరి విష్ణు బ్రహ్మ శంకరుడు ముగ్గురు దేవతలు మేఘాల మీదకి వెళ్ళి వస్తాను. మరి మేఘాల మీదకి వెళ్ళి వస్తా అంటే అప్పుడు ఎవరయ్యా ఆ బ్రహ్మాదేవునికి స్నానం చేసే గడియ అంటే సంధ్యావందనం. మరి అన్నయ్యా ఈ అడవి లోపల నేను స్నానం చేయాలి, నాకు నీళ్లు కావాలయ్యా అన్నాడు. అన్నప్పుడు మరి శంకరుడి చేతిలో ఉన్న అగ్ని గదాశూలం కారణాల పుట్టల వలేసి ఏనుగంత పెళ్ళ వెలగల వేసి శివనాగుల గుండం వేసి శివనాగుల గుండముల తడివేడి తనం తానమాడబట్టే తడివేడి తనం తానమాడబట్టే ఓరి ముగ్గురు దేవతలే తానమాడుతారు. అయ్యో దైవం అది ముందు స్నానం వేసి అప్పుడు ఆ జపాలు వేసి ఆ అర్పితం ఇచ్చి వెళ్ళిపోతారు. అప్పుడు అనుకున్నాడు శంకరుడు, అబ్బా మానవుడి కన్ను పాపము కన్ను, గుడ్డైన బోదైన పంటైన పైరైన ఓడు మంచిగా బతా, అయ్యో వాని దగ్గర కోట్ల శ్రీమంతం డబ్బున్నదని నీళ్ళు ఎత్తే వాని మీద ఏడుతాడు. ఏమి లేకుండా బతికితే వాడు ఉన్నప్పుడు సంపాదించుకున్నాడా, వాని బతికేందుకురా లేకుడని వాని మీద నవ్వుతాడు. ఈ నరమానవుడు ఈ గుండాన్ని చూస్తే ఈ ఊకుంటారా? ఈ గుండంలో నరమానవుడు తానం చేయద్దని నీళ్లకు శమన పెట్టిండు భగవంతుడు. పిరికడు ఊబిది పట్టిండు. భగవంతుడి దగ్గర ఊబిది పండు ఊబిది పండు వరిసి పిరికడంత ఊబిది వేసి గుండం మీద ఏమని కొడతాడు? ఈ గుండంలా ఆడోళ్ళు తానం చేస్తే మొగోళ్ళు కావాలి, మొగోళ్ళు తానం చేస్తే ఆడోళ్ళు కావాలి అని ఊపిది పట్టి గుండం మీద కొట్టిండు. గుండానికి నీళ్లకు శబన పెట్టి దేవతలు వెళ్ళిపోయింది. మరి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ చరిత్ర అట్లా ఉన్నదా? అప్పుడు అయోధ్య నగరంలో శంకురాజు శంకమదేవి పిల్లలు లేక వాళ్ళు బాధపడతాలా? ఇంకా అదే గడియలా అగో లోకాన్ని చంద్రుడు తోడు నిండు పున్నమ దశమి రోజు ఆరు గుర్రాల అగ్గిరథంలో కూర్చొని అగో దొండ పండుగల చూడు రగరగరగరగరగరగరగ బిరుదుకుంట వస్తా ఉన్నాడు. అగో ఆ భగవంతుడు చూడు ఆరు గుర్రాల అగ్గిరథంలో కూర్చొని భగవంతుడు వత్తంటే చంద్రుడు నీడ వచ్చి గుండముల దోగినప్పుడే అగో గప్పటిది గప్పుడే మొగ రూపం పోయి చంద్రుడికి అమ్మ అంగాడ రూపం వస్తాదమ్మా రామ రామ, అయ్యా అంగాడ రూపం వస్తాదమ్మా రామ రామ. చక్కని ఆడస్త్రీ అవతారం వచ్చింది. గడియల దూడు నీడ దోగినందుకే ఆడ రూపం వచ్చింది చంద్ర భగవానుడు. అయ్యో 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 భగవంతా, నా శరీరం గిట్లయిపాయే, నాకు ఆడ రూపం వచ్చే, ఈ గుండం చల్లగుండా ఈ గుండంలో నా నీడ వాడినందుకే నాకు ఆడ రూపం వచ్చిందని నేను ఎటు పోదును, నన్ను ఏ దేవుడు కాపాలని చెట్టు కింద కూర్చొని ఏడతాడు.
మరి చెట్టు కింద కూర్చొని ఆడరూపం వచ్చిందని ఏడుతాడు. అదే గడియలా నరనారాయణుడు అంటే విష్ణుదేవుడు మేఘాల మీద పోతాడు. మరి లక్ష్మీదేవి మరి ఎంత వైకుంఠం వెళ్ళిపోతాడు. పోతాంటే చెట్టు కింద కూర్చున్న ఆడసిని కళ్ళ చూసింది. ఆనాడే దేవతల కాలంలో అంటారు, ఆడదాన్ని చూస్తే బ్రహ్మకైనా రిమ్మ తిరుగురు అంటారు. ఆడదాన్ని చూసినా అర్థం చూసినా భగవంతుడు ఓర్వలే. అరే రే ఇంతటి చక్కని అమ్మాయి ఈ చెట్టు కింద కూర్చొని ఏడుతాన్ని మందలిచ్చి మాట్లాడతాను అనుకున్నాడు. మేఘాల మీదకి వెళ్ళి పోయే అప్పుడు చూడు చంద్ర భగవానుడు అమ్మరి ఆ అడవిల దగ్గరికి వచ్చిండు. ఎవరమ్మా ఈ అడవి లోపల ఒక్కదాని ఒంటరిగా బాధపడతానంటే, అయ్యా నేను ఆడదాన్ని కాదు మొగోణ్ణి, ఈ గుండముల నా నీడవారినందుకు నా రూపకం గిట్టయిందంటే ఇంత పిచ్చిదాని అమ్మ, మరి అలా నువ్వు ఆడదాన్ని కాదంటాను, నీ రూపు చూస్తే ఆడదాని లెక్క ఉన్నది. అమ్మా అడవిలో ఎక్కడేమో లేరు, నీ మీద నా మనసు పొందింది, నాతోని ప్రేమ చేయమంటాడు. అయ్యో భగవంతా, నా రూపకం గిట్లయిపాయే, నేను ఎట్లా నీతోని ప్రేమ ఎత్తనయ్యా, నేను చంద్రుణ్ణయ్యా, నా నీడ గుండముల వారినందుకు నా ఈ రూపం వచ్చిందంటే అయ్యో భగవంతా, లేదు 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 లేదు, ఇప్పటికప్పటికి అంటారమ్మా. అగో ఆడదానికి అనుమానం పుట్టినాకనే ఆడది పుట్టింది, ఆడదానికి అనుమానం మొగడైతే మొగోనికి అప్పు మొగడు. నీ మాట నేనెట్లా ఇంటనానికి అప్పుడు చూడు బలవంతంగా అగో గానాడు చంద్రునితోని విష్ణుదేవుడు అంటే నరనారాయణుడు రతి ప్రేమ చేసిండు. రతి ప్రేమ చేసినప్పుడు మరి అప్పటిదప్పుడే చంద్రుడు ఆ నరనారాయణ అంటే విష్ణుదేవుడు ఇద్దరు పొందువనగా ప్రేమ ఎత్తే చక్కని కొడుకు జన్మించిండు. అరే రే చక్కని కొడుకు జన్మించి మూడు గడియలుగా హంగనే నరనారాయణుడు వైకుంఠం పోతనన్నప్పుడు గప్పుడు చంద్రుడు అన్నాడు, అయ్యా నాతోని బలవంతంగా ప్రేమ చేస్తే నా మధ్యన నీ మధ్యన చక్కని కొడుకు పుట్టి నీ కొడుకుని ఏమి చేద్దామయ్యా? అరే బలవంత ఇరా ఇరా ఇక రావే కసేపు చెప్తురా. అందరూ మంచిగుంటే నువ్వు గిట్ట అయిపోయినా మా అయితే ఎవరు చూసినా తిరిగి ఉన్నారు, నువ్వు మొత్తమే గిట్ట అయినావు. నేను ఆ బురద బట్టలు ఆ చెరలో బొర్రపోయిన ఒక చెప్పు, అలా బొరతే సాబా అవుతుంది కదా. బురద నువ్వు తెలుగు కలడు కాదని అన్న, నేనే తెలివి తక్కువ, నువ్వే తెలుగు కలడు కూర్చో.
అయితే నేను వచ్చినా వీళ్ళందరికీ ఎట్లా పరిచయం కానీ మాట అన్నా.
మార్కులు వేసుకుంటాడు ఎట్లా కావాలి అని.
అక్కడ కూర్చోమంటారులే, అక్కడ కూర్చో. అందరు ఆయన ముఖం చూసేవరకు ఆయనకి ఇంత ఇంకా ఆగమవుతుంది. ఎవరు చూడ పిల్లలు. రామ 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 ఓ రామ. కానీ నువ్వు చంద్రునివి నిజమా?
అవునండి, కనబడతారా వీళ్ళు అడగరాదు.
ఏహే, నువ్వు పక్క పరిచి నువ్వు నేను నాలుగు గంటల దాకా నువ్వు ఆడదానివే, నీ మొగని.
నేను లేడీస్ కాదండి, కాదు నేను లేడీస్ కాదు, జెంట్స్.
నువ్వు లేడీస్ అంటే నేను ఒప్పుకుంటానా?
అడుగు లోకాన్ని.
కానీ
I know
మరి దేవతలు కూడా ఇంగ్లీష్ మాట్లాడతారా? I know ఐనోనా?
no అంటే నో,
It's okay.
No no అంటే ఒక నేను
అరే నీకు నీకు నో అంటే నాకు ఓకే.
కాదు, నేను బాబునండి, బేబీని కాదు బాబును.
నువ్వు నేనే
అడుగు వీళ్ళు అడుగు, నేను బేబీ నా బాబునా? అయ్యో ఒక్కసారి మాట్లాడేది,
నానేనా?
ఒక్కసారి మాట్లాడతలేదు.
ఏ నీ అవ్వ వాళ్ళు సంవత్సరం అంటే ఆగకింతమంది.
ఏంటిది
సముద్రానికి నెత్తి కొరిగిస్తారు ఇల్లే.
మీరేది నా నెత్తి వరకు ఇచ్చేది? రెండు మూడు గంటల వరకు కూడా ఎత్తే బయట మీద పని చేస్తారు.
ఏ నాలుగు కావాలి రోజు రెండు ఒకటి గంటగా పని చేస్తారా?
వీళ్ళంటే దగ్గర పోతావా?
నిద్ర కాస్త ఇట్లా కూర్చుంటారు కూర్చుంటారు. కానీ తప్పు చేసిన మనం ఈ తప్పును అంతే ఇన్లే వినపోతేనే మన కొడుకు పుట్టే.
అద్దంటే విన్నావా? అద్దంటే పోతే కొడుకు పుట్టే
కానీ ఈ తప్పును మనం ఒప్పగింతలు చేసుకోవాలి. కాబట్టి మరి కొడుకును మనం ఏం చేద్దాం?
నువ్వు ఎత్తుకపోతావా?
ఎవరు ఏమన్నా పిల్ల ఊరుకుంటారా?
నేనైతే ఎత్తుకపోదు. నా పిల్ల నాకది పోయో.
ఎవరు? ఏ నాకు
నువ్వు అద్దంటే విన్నావా?
ఎవరికన్నా పొలగానే
మా ఆరాలకి ఇద్దాం విద్య, మా పెద్ద ఆరాలకి ఇద్దాం, అద్దాలు పెట్టుకున్నాను.
ఆమె
ఎత్తుకపోతా నువ్వే. అయ్యో అడుగుతుంది. అయ్యో
ముసల్లారా కొనవా
ఎత్తుకో, ఏం కాదు, తీసుకపోతావా?
నీ అవ్వ కొడుకులు అరుచుకోక ఎడతాను కుక్కలు పేపర్లు వస్తాను.
ఎత్తుకపో. కానీ
ఎవరిని తీసుకుపోయినా మనకు బాధే. కాబట్టి లోకం నిందే, తన మానానికి బట్ట కట్టి లోకమానానికి సంసారం చేయాలన్నారు పెద్దలు. పరువు తీసుకున్నది గొప్ప కాదు, పరువు కాపాడుకుని భార్య భర్తలు కలిమిలి ఏమిడి రెండు కావడి కుండలు. నువ్వెంత నువ్వెంత అంటే నాలుగు రోజులకు సంసారం నవ్వుల పాలే అవుతుంది. మరి అలా మన ఇద్దరు తెలియక తప్పు చేసినందుకు ఈ కొడుకు పుట్టిండు, లోకాన్ని కాపాడేది ఈ పరమేశ్వరుడు అంటే ఈ మహా భగవంతుడు, లోకాన్ని కాపాడే దేవదేవుడు దేవజంగమయ్య. ఈ కొడుకును తీసుకుపోయి వాళ్ళ చేతులు పెడదాం, భగవంతుడు శంకరునికి ఇస్తే మన మార్గమేమో మనకు చూపెడతాడు. గప్పుడు చూడు ఆ కొడుకును చూడు. మరి ఇప్పటికైనా అప్పటికైనా అగో మొగోని చేతుల పిల్లల దగ్గర ఆడదాని చేతుల అర్థమాగబోదు. అప్పుడు ఆ చంద్రుడు ఆడ రూపంలో ఉన్న చంద్రుని చేతులు ఆ కొడుకును పెట్టిండు. ఎండికొండకు పోదాం పావే బామా వెళ్ళిపోదామా అని.
ఆనాడు కొడుకునే ఎండుకొండ వేడికైనా ఎండుకొండ వేడికైనా ఎండుకొండ వేడికైనా అనగాలు అనగాలు వేడిగారా ఏడుగల్లా అలరే రామ ఓ రామ అయ్యో దేవుడా అలరే రాను రాను అల్లురా ఏడవతా ఉన్నారు. అలరే ఎర్రని ఎల్లల్లా మాయమ్మ ఎర్రని ఎర్రని ఎల్లల్లా ఎందుకొండ వేడికి రాను రాను కొడుకులు ఎత్తుకొని ఎందుకొండ పరమేశ్వరుడు వేడికి. అయ్యో పరమేశ్వరుడు వేడికి అల్లురా తిరిగి వంగి దండాలు పెడుతున్నారు, ఐదు దండాలు పెడుతున్నారట. దండము దండము పరమేశ్వరుడు రామ హరి దండము చూడవయ్యా పరమేశ్వరుడా.
భగవంతుడు ఓముల ముసుగును ఓంకార జంగమయ్య మీద పోయే పక్షికి ఆహారం పెడతాడు. ఓ నమో నారాయణ
ఓం నమో నారాయణాయ.
మాతృదేవో భవ
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో ఏంది
నీ అమ్మ పక్క పరిచయం ఎవరా?
పితృరా
అందరూ బంగారం వద్ద జాగారంలో గవెక్కడి ఇప్పుడు ఏ
అన అనర్థ
పితృ మాతృ పితృ
రాజ్యంలో ఉన్నావు ఇప్పుడు?
అనర్థలేదు.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
లంజ కొడుకులు బల్లబొమ్మ అది డోలు కూర పట్టుకో డప్పు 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 డప్పు. ఎందుకురా ఈ ఒర్రుడు తెల్లందాకా?
అరే అదృష్టం అందరూ అదరు
చదువుకోవాలి బిడ్డ, జాబులు కొట్టాలి, ఒక్కొక్క జాబుకు లక్షలు.
స్టడీస్ ఫుల్ పర్ఫెక్టా? స్టడీస్
ఏమున్నారు ఇది పట్టుకో ఓ డప్పు డప్పు డప్పు. నీ నేనే ఆగమైనరా ఈ వరకే నేను ఎడతాను.
చదివి చదివే కింద దూరం వచ్చి నేను చదివి చదివే ఇక్కడికి వచ్చిన నీ లెక్క.
నీ అవ్వ ఏం చదువురని బగ్గ పరిచి తప్ప ఏం లేదు.
బాగా పిచ్చిలేతానికి వస్తారు కానీ
కానీ మరి తమ్ముడా నారాయణుడా విష్ణుదేవుడా, ఎవరు ఈ అమ్మాయి ఏడువారా ఎవరు ఈ అమ్మాయి
ఏం చేయాలి?
ఎంత ముద్దు ఉన్నది ఏడు తమ్ముడా, ఎంత ముద్దు ఉన్నదిరా
ఏ పిల్లగా
తమ్ముడా విష్ణుదేవుడా, లక్ష్మి కన్నా ఏడు వాళ్ళు అందంగా ఉన్నదిరా తమ్ముడా.
అన్న అగదు
ఏడమ్మడి పెట్టుకొచ్చును, ఏ ఊళ్ళో దొరికిందిరా ఈ పోరి.
ఓ నీ పోటీ కాదయ్యా.
తమ్ముడా అడ్డపడ్డ వారా బాగా
అన్నా ఎంత నేనెక్కడనే అన్నందుకే
తమ్ముడా, ఎంతైనా మీరు పెద్దోళ్ళు.
నీలెక్క నేనెక్కడే అన్న అందుకే ఈ బాధతోటి ఎక్కడికి వచ్చిన.
కానీ తమ్ముడా, నువ్వు ఏ కట్ట పడ్డావో, ఏ రాత్రి ఏ తిప్పల పడ్డావో, ఏ నిట్టూర పడ్డావో, పదిహేను రోజులు బట్టి నువ్వు దేవుడు ఎదురుపెట్టిపోతాను.
చేస్తాను.
పోతా బిడ్డ, ఏం చేయాలి, ఎలా పోతారు. కానీ తమ్ముడు ఎంత తిప్పల పడ్డావో, ఎంత కట్ట పడ్డావో, మన ముగ్గురు అన్నదమ్ములు, శంకరుడు, విష్ణుదేవుడు, బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు.
తలకాయ ఇంటికాడ ఫ్రిడ్జ్ లో పెట్టి వచ్చి నువ్వు మూడు ఉండే కానీ ఒక్కటే పట్టుకొచ్చుకున్నావు.
ఉడకపోతుందా పెద్ద పెద్ద జాగ్రత్త.
కానీ తమ్ముడా, నువ్వైతే తీసుకొచ్చినావుగా తమ్ముడా, మీది పాలు మీరు ఉంచుకొని కింది పాలు నాకు.
ఓ తీసుకొచ్చిన. ఓ ఏ ఊపే అన్నా, నేను కట్టిన భ్రమ పడ్డానికి చూడాలి ఏర్పడతలేదు.
అరే నువ్వు పుట్టించి రావురా తొందరనే.
నేను గిట్టనే అన్న, అమ్మాయి అన్నందుకే అబ్బాయి పుట్టిండు.
అయ్యో
నేను అమ్మాయిని కాదండి.
అమ్మాయి అన్నందుకే
విద్య గట్ల అవుతుందిరా, మనిషి తనల వాడేదాకా తిరుగుతాడు, తనల వాడేదాకా మారడు.
నిన్ను
కానీ నీకు ఎక్కడ అబ్బాయి అన్నందుకే అబ్బాయి పుట్టిండా?
నేను ఇగో నువ్వు నా జోలికి రాకు, don't touch me.
మొత్తం ఇంగ్లీష్ మాట్లాడతాను.
సూపర్ ఇంగ్లీష్ కొడుతుంది తమ్ముడా.
మరి అంతే డాడీ.
అయితే మీరు అడవిలో ఇట్లా చేసి గిట్ల అయిపోయింది.
నేను ఎవరనుకున్నారయ్యా?
ఎవరు
నేను ఆడస్త్రీని కాదు, నేను చంద్రునయ్యా.
నువ్వు? చంద్రునివా? అయ్యో, ఆయనే మా తమ్ముడు. ఆ పొలగాడు ఎట్లా పుట్టిండు మరి?
మీ తమ్ముడు అడుగు చెప్తాడు.
ఇట్లా అంట అంటున్నా ఎట్టేది.
నలమకముడు చూడు, ఆ ముఖం చూడు, బూడిద గుమ్మడికాయ ముఖం ఉన్నట్టున్నది ఆ ముఖం పాడవాడ.
ఏం చేయాలి కట్ట.
అద్దు నేను మొగాన్ని మొగని అంటే తినలే, ఆగ ఆగ వాడి చేసుడు.
ఇగో అన్నా
ఎవడాల కాడ మొదటి మొదటి అంటే గుండం గుండం కాడ కట్టిన చూడు, అప్పుడు పుట్టిండు. ఆ కుడక మక్కలు మాగినట్టు అయ్యా ముఖం మాగుతాను.
నాయన కొడుకులైన చెంపలు.
అన్నా, ఏదో పెద్దోను కాబట్టి ఇంత నీకు ఓపుకుంటది, ఇంత మాకైనా బుద్ధి మాట చెప్తామని పొలాన్ని ఎక్కువ వచ్చినావు.
ఓ తమ్ముడా, ఇది తెలియక చేసిన తప్పుకు ఈ కొడుకు పుట్టిండు. ఇలా ఈ అందుకే అంటారు దేవుడే తప్పు చేసిండు నరెత్తి నరలోకం ఆగుతుందా? ఇవాళ తెలియక నువ్వు తప్పు చేసినావు. మరి ఆ గుండముల నీడవారినందుకు చంద్రునికి ఆడరూపం వచ్చిందా? అమ్మాయి అనుకుని అవి బలవంతంగా పొందు అనగా ప్రేమ చేసిన తమ్ముడా, ప్రేమ చేసినందుకు తొమ్మిది గడియలు రెండు ఈ కొడుకు పుట్టిండు. ఏమి చరిత్ర అని భగవంతుడు చూస్తే మన ముగ్గురం తాను చేసిన శివనాగుల గుండంలా మరి అలా చంద్రుడి నీడ పడ్డది తమ్ముడా. అవి నీళ్లకు శపన పెట్టద్దు, నిప్పుకు శపన పెట్టద్దు, అన్నానికి శపన పెట్టద్దు. మనిషి తెలిసిన వాళ్ళైతే నీళ్లకు శపన పెట్టరు, నిప్పుకు శపన పెట్టరు, అన్నానికి శపన పెట్టరు. తెలవక తమ్ముడా ఈ గుండం నరెత్తి నరమానవుడు తాను ఎత్తని గుండానికి తెలవక నేనే శపన పెట్టిన నీళ్లకు శపించినందుకు, పచ్చిగూడకు రౌతేసినట్టు నీళ్లకు శపన పెట్టినందుకు, ఇలా శపన వల్ల ఆ గుండములు నీ నీడవారినందుకు నా తమ్ముడు నీతోని ప్రేమ ఎత్తి ఈ కొడుకు పుట్టిండు. ఇది నా తప్పు. నేను చేసిన తప్పుకు ఇంకొకరు నింద మోపించుడు కరెక్ట్ గా. మరి అందుకే అంటారు, మరి ఇవాళ నేను చేసిన తప్పుకు నా తమ్ముడు నిందమూర్తి లోకం అయ్యో నీళ్లకు భగవంతుడు శపన పెట్టిందంటారు. ఇవాళ ఈ తప్పు ఎట్లా అని గప్పుడు చూడు కమండంలో నీళ్లు తీసి చంద్రుని మీద కొడితే చంద్రుడికి నిజరూపం వచ్చింది. సూర్యుడు లేనిది లోకం ఉండదు, చంద్రుడు లేనిది లోకం ఉండదు. నాలుగు దిశలు సూర్యుడు చంద్రుడు లేనిది సృష్టి నడవదు. ఆడ రూపముల చంద్రుడు ఉంటే ఈ లోకాన్ని కాపాడేటోడు ఎవడు అని చంద్రునికి నిజ రూపం ఇచ్చిండు. మరి పిలగాన్ని ఎవరి చేతుల వెడుదును, ఎవరికి కొడుకునిత్తును, మరి భూ ప్రపంచంలో పిల్లలు లేని వాళ్ళు ఎవరు కావచ్చు అని భగవంతుడు ఒక్కసారి యోగ దృష్టితోని కళ్ళ చూసి అరే అయోధ్య నగరంలా శంకురాజు శంకమదేవి వాళ్ళు పిల్లలు లేక కోటి యాగాలు ఎత్తాలు, కోటి పూజలు ఎత్తాలు, కొడుకుల గన్నులు కొందరు, బిడ్డల గన్నులు కొందరు, కనక గొడ్డు వాళ్ళు ఏమంటే కలిసింది కొందరు. రక్తం ఉరుకులాడినప్పుడే మానవ చెత్త భూమి కొనాలి, ఇల్లు కట్టాలి, బావి తవ్వాలి, పెళ్లి వేయాలి, వీడిని తందున వాడిని కొడుతున్నా ఉడుకు రక్తం మీద ఎంతో ఉరుకులాట. ఈ జన్మ భూమి మీదకి వచ్చినాడు ఎనిమిదేళ్లల్లా ఆడిన ఆట కావాలి, పదహారేళ్లకు పద్దెనిమిది ఏళ్ల వరకు అన్న మనిషికి చదవవ్వాలి, ఇరవై ఐదేళ్లకు పెళ్లి చేసుకొని ముప్పై ఆరేళ్ల లోపు పిల్లలు గాని నలభై ఏళ్ల దాకా కష్టం చేసి యాభై ఏళ్ల వరకన్నా అప్పు తీర్పి అరవై ఏళ్ల నాటికన్నా మనశ్శాంతి దొరకాలి మనిషికి. అంత నాదే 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 నాదని అంత విర్రవీగితే మనిషి ఆఖరికి భగవంతుడు నువ్వు వండుకున్న అన్నం నిన్నే తిననీయడాట. తిన్న అన్నం జీర్ణమయ్యాక బతుకుడే ఈ మానవ జన్మకు ఒక గొప్ప. మన జీవి ఎట్లా అయ్యా, ఈ కరెంటు బుగ్గ ఎలాంటిదో మన జీవి ఎలాంటిది. గడియల మాయం గడియల గండం, గడియ తప్పితే మానవ చెత్తకు గండమే తప్పు. మరి శంకురాజు శంకమదేవికి ఈ కొడుకును మరి చేతున పెట్టి సాదుకొమ్మని వత్తని భగవంతుడు ఎండికొండల మాయమై అరవై ఏళ్ల పెద్దమని సంసారం ఎత్తి శంకురాజు శంకమదేవి ఇంటి ముందర పుట్టిండు. ఆ శంకురాజు శంకరదేవి ఇండ్ల ముందర పుట్టిండు. బిడ్డ, నేను బహుదెలిసిన బ్రాహ్మణయ్య, ఏదన్నా అర్పితం ఉంటే పెట్టు బిడ్డ.
గంటలు సింగలు పడితే లచ్చగల బుచ్చగల జోగుల సన్నాసులు ఎవరైనా పర్వాలేదు. అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు మన ఇంటి ముందర పెట్టిపోయకుండా పెట్టేది చూపెట్టాలి. దాన ధర్మం చేయకుండా దారుణములు తీసి పక్క వారితే పుణ్యలోకం అంటుకుంటున్నాను. ఆ తల్లి బాల శంకమాదేవి తాటగొమ్మల వనాలు ముచ్చాలు అంటుకున్నదా ఆ బిడ్డ చూడరామా ఓయమ్మలారా. అయ్యయ్యో రామా అయ్యో రామ, అయ్యయ్యో రామ అయ్యో రామ. తల్లెందారో బ్రహ్మెందారో బ్రహ్మారాధ కుమారు గీతాలే.